యెహెజ్కేలు ఇరవై నాలుగు అధ్యాయము మొదటి ఐదు వచనాలు చదువుకున్నాం, ధ్యానించుకుని ఆరాధనలోకి వెళ్దాం. తొమ్మిదవ సంవత్సరము పదియవ నెల పదియవ దినమున యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమే. తొమ్మిదవ నెల పదో తొమ్మిదవ సంవత్సరం పదవ నెల పదవ తేదీ.
పదిహేను పదవ దినం.
సరే, కరెక్ట్గా టైం ప్రకారం దేవుడు ఏం చేస్తాడు? తన కార్యాలు చేస్తాడు. సో ఇక్కడ ఏమని సెలవిస్తున్నాడు? నరపుత్రుడా, ఈ దినము పేరు రాసి ఉంచుము, నేటి దినము పేరు రాసి ఉంచుము, ఈ దినము బబులోను రాజు యెరూషలేము మీదకి వచ్చుచున్నాడు. సో గతంలో మనం చూసాం, అనేక రీతులుగా వారి వారిని హెచ్చరించాడు, అనేక రీతులుగా మారు మనసు పొందమని చెప్పాడు ప్రవక్త ద్వారా. అనేక రీతులుగా వారు ఏ ఏ పాపాలు చేస్తున్నారు, దేవుని ఆజ్ఞల్ని ఉల్లంఘిస్తూ దేవాలయాన్ని సైతం వారు పట్టించుకోకుండా, ఈవెన్ సబ్బాతు దినాన్ని కూడా వారు పాటించగా వారు దేవునికి కోపం రేపు రేపుతున్నారు. ఆ కారణం చేత దేవుడు అనేక రీతులుగా వారిని హెచ్చరించాడు. ఇప్పుడు తీర్పును ప్రకటిస్తున్నాడు, శిక్షను ప్రకటిస్తున్నాడు. ఎవరి మీదకి వస్తుంది శిక్ష?
అవిధేయులు.
అవిధేయులైన వారు. అవిధేయులు అందరూ అవిధేయులే. అయితే మారు మనసు పొందిన వారు, మార్పు చెందిన వారు దేవుని పాదాల దగ్గరికి వచ్చి క్షమాపణ వేడుకుని వారు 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 దైవోగ్రత నుంచి ఏం చేస్తారు? తప్పించుకుంటారు. అయితే ఈ ఇశ్రాయేలు హిజ్కియా దినాల్లో హిజ్కియా దినాల్లో అటువంటి వారు కారు, మారు మనసు పొందరు. ఎంత చెప్పినా కూడా నోవహు దినాల్లో కూడా వారిని హెచ్చరించినప్పుడు ఎవరైనా మారు మనసు పొందారా? పొందలేదు. కఠిన హృదయం కలిగిన వారు అన్నమాట. సో కాబట్టి ఇప్పుడు శిక్ష వస్తుంది. దేని మీదకి వస్తుంది? ఈ ఈ దినము బబులోను రాజు యెరూషలేము మీదకి వచ్చున్నాడు. యెరూషలేము పట్టణాన్ని పట్టుకుంటాడు. ఎప్పుడు కూడా శత్రువు గురి యెరూషలేము మీదే ఉంటుంది కదా. యెరూషలేములో దేవాలయం ఉంది. యెరూషలేము దేవాలయంలో విలువైన పాత్రలు ఉంటాయి, అమూల్యమైన పాత్రలు ఉంటాయి కదండి, బంగారపు పాత్రలు ఉంటాయి. సో వాటన్నిటిని దొంగిలించటానికే వస్తాడన్నమాట. ఎవరు? శత్రువు కన్నా ఎప్పుడు కూడా ఎట్లా ఉంటుంది? హిజ్కియా దినాల్లో కూడా అలాగే. హిజ్కియా ఏం చూపించాడు?
ముప్పై యెషయా ముప్పై ఎనిమిదో అధ్యాయం కదా, తర్వాత చూడండి, అంతకుముందు చూసాము. యెషయా ముప్పై ఫ్యాన్ వేసుకో, యెషయా ముప్పై ఎనిమిదో అధ్యాయంలో ఉంటుంది. ఆయనకి ఆయనకి రోగం బాగైన తర్వాత దేవుడు పదిహేను సంవత్సరాలు తన జీవితాన్ని, హిజ్కియా జీవితాన్ని పొడిగించిన తర్వాత ఏం చేస్తాడంటే, నీకు ఈ రోగం బాగైనందుకు శుభాకాంక్షలు తెలియజేస్తాడు. ఎవరు? బబులోను రాజు. ఆ సంతోషంతో ఏమవుతాడంటే తన దేవాలయంలో ఉన్న బంగారు నిధులన్నింటినీ చూపించేస్తాడు. దేవుని మందిరంలో ఉన్న వాటిని, తన రాజ్యంలో ఉన్న వాటిని అన్నింటినీ చూపిస్తాడు. ఆయన వచ్చి ఏం చేస్తాడంటే తర్వాత ఎత్తుకు. ఇదే పరిస్థితి. ఎప్పుడు కూడా ఇది ఉంది అది ఉందని చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే చాలామంది నటించేవారు కూడా ఉంటారు. పొగిడే వాళ్ళందరూ కూడా సన్నిహితమైన వారు కాదు, ప్రేమించేవారు కాదు. ఓకే అండి. కాబట్టి అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు శిష్యులు ఒక శిష్యుడు ఎంతో ప్రేమగా నటించాడు, కానీ తన హృదయంలో ఏముంది? కపటం ఉంది. ద్వే అమ్మేసుకోవాలి, యేసు ప్రభుని అమ్మేసి యేసు ప్రభు ద్వారా డబ్బులు సంపాదించాలి. నేటి దినాల్లో కూడా అదే ఉంటుంది. సేవా పరిచర్య జరిగే విధానంలో కొన్ని చోట్ల కొంతమందికి అలాగే ఉంటుంది. అర్థమవుతుందా? అదే అది ఉందో లేదో మనకు తెలియదు. దేవుడు తీర్పు తీర్చినప్పుడు తెలుస్తుంది ఎక్కడ ఏం జరుగుతుంది అనేది. మనకు అవసరం లేదు. ఆ సబ్జెక్ట్ ఎవరిది? దేవుంది, దేవుడు చూసుకుంటాడు. కనుక ఇలాగా చూపించేస్తారు. ఇప్పుడు ఏంటంటే వీరు ఎంత చెప్పినప్పటికీ మార్పు చెందినప్పుడు ఇప్పుడు దేవుడు ఒక దినాన్ని డిసైడ్ చేసేసి ఆ దినమున బబులోను రాజు వచ్చి యెరూషలేమును ముట్టడిస్తాడు అని చెప్పాడు అన్నమాట. నెహెమ్యా దినాల్లో కూడా నెహెమ్యా దినాల్లో కూడా చూడండి, నెహెమ్యా మొదటి అధ్యాయము మొదటి వచనం, మొదటి రెండు వచనాలు చదవండి.
హకల్యా కుమారుడైన నెహెమ్యా యొక్క చర్యలు. ఇరువదియవ సంవత్సరంలో కిస్లేవు మాసమున నేను షూషను కోటలో ఉండగా నా సహోదరులలో హననీయాయను ఒకడును యూదులలో కొందరును వచ్చిరి.
ఉండగా వచ్చరి
చెరపట్టబడిన శేషంలో తప్పించుకొనిన యూదులను గూర్చియు యెరూషలేమును గూర్చియు నేను వారిని అడుగగా, వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశములో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు
గూర్చి చెరపట్టిన వారు శేషించిన వారు ఆ దేశంలో ఎలా ఉన్నారంట? బహుగా శ్రమయు పొందుచున్నారు మరియు
నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినది, దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడినవని నాతో చెప్పిరి.
పడద్రోయబడిను, చూసారండి, శత్రువు వస్తున్నాడు, సాతాను వస్తున్నాడు, సాతాను నన్ను శోధించేస్తున్నాడు. ఎందుకు శోధిస్తాడు సాతాను? ఎందుకు మనల్ని వశపరుచుకుంటాడు కదా? మన విశ్వాసం సరిగా లేకపోతే కదా, వాడికి చోటిస్తే కదా, ఎప్పుడు కూడా యేసు రక్తం కింద దాగను దాగుని ఉండక ఉండకపోతే కదా, ఎప్పుడు కూడా దేవుని వాక్య విషయంలో, దేవుని సన్నిధి విషయంలో, పరిశుద్ధుల సహవాసం విషయంలో నిర్లక్ష్యంగా ఉండి, ఒంటరిగా ఉండి, ఒంటరితనం కలిగి ఉండే కారణం చేత కదా ఎందుకు వస్తాడు సాతాను? చూసుకోవాలి. ఓకేనా? కాబట్టి ఇక్కడ వాళ్ళు కలిగిన అపవిత్రతను బట్టి, అవిధేయతను బట్టి విగ్రహారాధన కూడా చేశారు. దేవుని మందిరాన్ని కూడా వాళ్ళు ఏం చేశారు? అపవిత్రపరుస్తూ వచ్చారు. కనుక ఈ ఈ సంగతి అంతా జరుగుతుంది. నెహెమ్యా ఎంత మంచి భక్తుడు, తాను చెరలో ఉండి కూడా రాజుకి నమ్మకస్తుడిగా ఉన్నాడు. అర్తహషస్త రాజుకి నమ్మకంగా ఉన్నాడు, గిన్నె అందించేవాడు ఉన్నాడు. అంత మంచి పొజిషన్లో ఉండి సో తను సుఖంగా ఉన్నప్పటికీ కూడా దేవుని విషయాల్లో, దేవుని ప్రజల విషయాల్లో ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడు కదండి. ఇప్పుడు యెహెజ్కేలు కూడా ఎందుకు ఇన్ని కష్టాలు భరిస్తున్నాడు దేవునికి అవిధేయులైన తన ప్రజలకి మధ్యలో? ఎందుకంటే ఆ ప్రజల్ని ప్రేమిస్తున్నాడు, వారు మార్పు చెందాలని ప్రేమిస్తున్నాడు. అపోస్తలుడు పౌలు కూడా యూదులంటే ఎంతో ప్రేమించాడు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం మొదటి నుంచి చదవండి.
నాకు బహు
నాకు బహు దుఃఖము బహు దుఃఖమును
నాకు బహు దుఃఖమును
నా హృదయంలో మానని వేదనయు కలవు.
కలవు.
క్రీస్తునందు నిజమే చెప్పుచున్నాను, అబద్ధమాడుట లేదు. పరిశుద్ధాత్మయందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నది. సాధ్యమైన ఎడల దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండి.
సో ఆ దినాల్లో కూడా ఇశ్రాయేలు మార్పు చెందాలని, ప్రభు అయిన యేసుక్రీస్తుని అంగీకరించాలని, సరే అప్పగించారు, యూదులే అప్పగించారు, సిలువ వేసి సంహరించారు. అయినా యేసు ప్రభు తిరిగి లేచి మానవాళికి, అటు యూదులకి, అన్యజనులందరికీ పాప క్షమాపణ, ఆత్మరక్షణ సిద్ధపరిచాడు. తిరిగి తన ప్రజలు అవటానికి అవకాశం ఇచ్చాడు. అయితే తనకు కూడా తెలియనప్పుడు ఎంతో సంఘాన్ని హింసించాడు అపోస్తలుడు పౌలు. ఇప్పుడు అర్థమైన తర్వాత ఇప్పుడు తన సహోదరులు కూడా ఏం చేయాలి? యేసు ప్రభుని నమ్ముకోవాలి అని చెప్తుంది. చూసారా? కాబట్టి ఆయన హృదయంలో ఏముందంట? బహు దుఃఖం. సో మనకు కూడా కొన్నిసార్లు నెహెమ్యా వంటి భారము ఉండకపోవచ్చు, ఉండాలి. ఎప్పుడు కూడా ఏం చేయాలి మనం? వారి కొరకు బాధ్యతతో, భారంతో, దుఃఖంతో ప్రార్థన చేయాలి. ఎవరి కొరకు? మన బంధువుల కొరకు కావచ్చు, లేకపోతే లోకంలో ఉన్న వారందరి కొరకు. వారు కూడా మన బంధువులే అని గుర్తుపెట్టుకోవాలి, మానవ జాతి అని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, అలా పెట్టుకుని మనం భారంగా చేసేవారుగా ఉండాలి. అబ్రహాం కూడా ఏం చేశాడంటే తన బంధువు లోతు కుటుంబం నాశనం అయిపోతారని తనెంతో దేవునికి మొరపెట్టాడు, ప్రాధేయపడ్డాడు. దేవుడు వారిని విడిపించాడు. అయినప్పటికీ కూడా వారు కాపాడుకోలేకపోయారు. ఓకేనండి. కాబట్టి లోతు భార్య ఉపస్తంభం అయిపోయింది, జీవాన్ని కోల్పోయింది, నమ్మక ద్రోహం చేసింది, విశ్వాసఘాతుకురాలైంది. దాని అర్థం అది. తర్వాత వీళ్ళిద్దరూ చెడిపోయారు. అపవిత్రమైన రెండు దేశాలు వచ్చినవి. అవి ఇస్రాయేలీలకి విరోధంగానే ఉంటూ వచ్చారు. లోక్ లోతు సంతానం మోయాబు, అమ్మోనీయులు, అమ్మోనీయులు మోయాబీయులు వ్యతిరేకంగానే ఉంటూ వచ్చారు. సో ఇటువంటి పరిస్థితులు ఉంటూ ఉంటాయి. అందుకనే సో అటువంటి అటువంటి భారం మనం కూడా కలిగి ఉండాలి. తర్వాత ఇశ్రాయేలు చేస్తున్నటువంటి పాపం మనం చేయకూడదు, అపవిత్రులం కాకూడదు. మన దేవుని మందిరంలో కూడా ఇప్పుడు యెరూషలేము అంటే దేవుని మందిరానికి కూడా గుర్తుగా ఉంది. దేవుని మందిరాన్ని మనం నిరాకరించకూడదు. ఇక్కడికి వచ్చి ఏం చేయాలి? మనం దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలి. ఇక్కడికి వచ్చి మనం ఏం చేయాలి? దేవుని ఆరాధించాలి. ఇక్కడికి వచ్చి మనం ఏం చేయాలి? సహవాసంలో ఎవరికి ఏ ఇబ్బందులు ఉన్నాయన్నీ తెలుసుకుని అవన్నీ తెలుసుకుని వారి కొరకు మనం ఏం చేయాలి? కానీ మన వరకు మనమే ఉంటే ఏమవుతుంది? భారం లేని, బాధ్యత లేని జీవితం అన్నమాట. నీకు ఆ సమస్య వచ్చినప్పుడు ఎవరు పట్టించుకుంటారు? నేను అనుకు నేను అనుకుంటా అనుకుంటాం. కొంతమంది ఏమనుకుంటారంటే నా ప్రార్థన చాలు అంటారు. సో ఇప్పుడు సంఘ ప్రత్యక్షతలో ఉండాలి, సహవాస ప్రత్యక్షతలో ఉండాలి. ఒంటరి జీవితం, దూరంగా ఉండే జీవితం ఉండకూడదు. సంఘం కూడా ఒకటే. ఎప్పుడు ఒకటి అవుతుందంటే సార్వత్రిక సంఘాన్ని సంఘ క్రమాన్ని పాటించినప్పుడు ఒకటవుతుంది. సో అలా లేకుండా జాగ్రత్తగా మనం ఉండాలి. అందుకని ఎప్పటికీ కూడా పరిశుద్ధులకి ఏముండాలి? ఐక్యత ఉండాలి. ప్రభు సన్నిధిని గనపరిచేవారుగా.
ఓకే, సమయానికి కూడా రావాలి. ఒకవేళ ఉద్యోగం ఉండి వేరే కారణాలను బట్టి, అత్యవసర పరిస్థితిని బట్టి కాకుండా ముందుగానే సిద్ధపడి ఏం చేయాలి? సంతోషంతో రావాలి, ఆనందంతో. ఇందాక పాట పాడాం కదా, ఆనందంతో రావాలి. దేనికి రావాలి? దేవుని వాక్యాన్ని వినాలి, దేవుణ్ణి ఆరాధించాలి. ఆ దినాల్లో ఇశ్రాయేలు అలా చేసి యెరూషలేమును ఏం చేశారండి? బబులోను రాజు చేతికి అప్పగించారు. వీళ్ళు భ్రష్టులు, దరిద్రులు, శ్రమకి శిక్షకు గురైపోయారా లేదా? ఏం లాభం చెప్పండి? అందుకనే దేవుడు మన పక్షంగా ఉండ మనకు విరోధి దేవుడు. దేవుడు మన పక్షంగా ఉండాలంటే మనం ఎవరి పక్షంగా ఉండాలి? సాతాను పక్షంగా ఉండాలి. అవిధేయులైతే సాతాను పక్షంగా ఉంటారు, దేవుడు దూరంగా ఉంటాడు. అందుకనే దేవుని పక్షంగా ఉండాలి. ఆనాడు ఇశ్రాయేలు తీయనవసరం లేదు. నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయంలో తీయనవసరం లేదని చెప్పాను కదా, వినండి. సో ముప్పై రెండో అధ్యాయంలో, నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయంలో వాళ్ళు ఏం చేశారు? విగ్రహాన్ని చేసుకున్నారు. మోషే దశాజ్ఞల పలకల్ని తీసుకురావటానికి కొండ మీదకి వెళ్ళినప్పుడు ఏం చేశాడు? దూడం చేసుకున్నారు. దూడం చేసుకున్నారంటే ఎవరి పక్షంగా? దేవుని పక్షంగా లేరు, దూడం చేసుకున్నారు, సాతాను పక్షంగా ఉన్నారు. దేవుణ్ణి అవమానపరిచే స్థితిలో ఉన్నారు వాళ్ళు. మళ్ళీ వాళ్ళు ఎవరు? ఇశ్రాయేలు, ఐగుప్తు నుంచి విడుదల పొందిన వాళ్ళు, దేవుని యొక్క అద్భుతాలు చూసిన వాళ్ళు. రాహాబు చూడండి ఎంత భయభక్తులు కలిగి ఉందో. రాహాబు అపవిత్రురాలు, ఆమె వ్యభిచారిణి, వ్యభిచార గృహాన్ని నడిపి నడిపించేది. ఆమె గృహమే వ్యభిచార గృహం. అర్థమవుతుందండి? అటువంటి స్త్రీ ఏమైపోయింది? దేవుని యొక్క మహాశక్తిని బట్టి ఆయన చేసే క్రియలు తన ప్రజల పక్షంగా గుర్తించింది. తప్పకుండా ఈ జనాన్ని దేవుడు శిక్షిస్తాడు అని తాను రక్షణ పొందగోరి ఏం చేసింది? వేగుల వారిని, ఇశ్రాయేలు వేగుల వారిని దాచిపెట్టి వేరే మార్గంలో ఏం చేసింది? పంపేసింది. అట్లా మనం కూడా యేసు ప్రభుని ఏం చేయాలంటే హత్తుకోవాలి. యేసు ప్రభుని ఏం చేయాలి? చేర్చుకోవాలి, రక్షకుడిగా చేసుకోవాలి. అప్పుడు మన మన పక్షంగా ఆయన ఉంటాడు. లేకపోతే మనం అపవిత్రమైన కార్యాలు చేసామంటే తన పక్షంగా ఉన్నవారం కాము. దేవుని మందిరానికి రాకపోతే ఆయన పక్షంగా ఉన్నవారం కాదు. లేటుగా వస్తే ఆయన పక్షంగా ఉన్నవారం కాదు. ఇవన్నీ కూడా సరిదిద్దుకోవటం, లోపాలు ఎత్తి చూపుకోవటానికి కాదు. దేని కొరకు ఇది? సరిదిద్దుకోవటం. హెచ్చరిక ఎప్పుడు కూడా సరిదిద్దుకోవటం. ఇప్పటి వరకు చూస్తున్నాం దేవుడు ఎన్ని హెచ్చరికలు ఇచ్చాడు, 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 ఇచ్చాడు. డేట్ ఫిక్స్ చేశాడు. తొమ్మిదో నెల
పదో తొమ్మిదవ సంవత్సరం పదో నెల పదో
తొమ్మిదో తొమ్మిదో సంవత్సరం పదో నెల పదో తేదీ. ఎవరు వస్తారు?
మరి వీళ్ళు ఓడించగలరా? వీళ్ళు జయించగలరా? సాతాను వస్తాడు, జయించగలవా సుజాత? కానీ ఎవరి పక్షంగా ఉండాలి మనం? ఉంటే ఆయన ఏం చేస్తాడు? అప్పుడు వాళ్ళంతా విగ్రహాన్ని చేసుకున్నప్పుడు మోషే వచ్చిన తర్వాత ఎవరు ప్రభు పక్షంగా దేవుని పక్షంగా ఉన్నారో వారు వేరమ్మన్నారు, రండి అని చెప్పారు. అప్పుడు లేవీలు వచ్చారు. ఎంతమంది లేవీలు ఎప్పుడు కూడా ప్రభువుని విడిచిపెట్టరు. అందుకనే వారు ప్రత్యేకమైన గోత్రం. వారికే దేవుడు ఏం చేశాడు? సేవా నియమాల్ని ఇచ్చాడు. ఎప్పుడు దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుని మందసాన్ని, దేవుని దేవాలయాన్ని కనిపెట్టారు, పరిశీలించారు. అయితే దేవుని పక్షంగా ఉన్నవారు దేవుని పక్షంగా లేకుండా విగ్రహం చేసుకున్న వారిని మీ మీ కత్తులు తీసుకుని పొడిచేయమని చెప్తారు. అట్లా కొన్ని వేల మంది చచ్చిపోతారు, లేవీయులే చంపేస్తారు. ఎందుకు అట్లా జరిగిందంటే పిండి కొంచెమైనా ముద్ద అంతటిని ఏం చేస్తుంది? పులుపు చేస్తుంది. అంటే భక్తి జీవితం అట్లా కాకూడదు, భక్తి జీవితం అట్లా కాకూడదు. పులుపు అనేది, పాపం అనేది, అవిధేయత అనేది, అపవిత్రం అనేది వ్యక్తిగతంగా మనలో చోటు చేసుకో, సమాజంలో చోటు చేసుకో. ఆ దినాల్లో అక్కడ చోటు చేసుకుంది కాబట్టి ఆ పులిసిన పిండిని ఏం చేయాలి ఇప్పుడు? తీసేయాలి. ఈవెన్ ఎవరికైనా క్యాన్సర్ వచ్చినా లేకపోతే ఇంకా ఎటు వచ్చినా డాక్టర్లు ఏం చేస్తారు? ఆపరేషన్ చేసి తీసేస్తారు. అది ఉంచితే మొత్తం శరీరానికి అంతటికీ ఎసరు పెడుతుంది, అంతా పాకిపోతుంది. ఏదండి? క్యాన్సర్. ఇది కూడా అంతే, పాప పుండు కూడా అంతే, కొరుకు పుండు అనమాట. సో ఎప్పటికప్పుడు మనల్ని ఏం చేయాలి? అందుకని దేవుడు మనకి ఏమిచ్చాడు? మొదట ఆరాధన ఇచ్చాడు. అంటే దేవునికి లాయల్గా ఉండటం, దేవుని యొక్క మహాత్యాన్ని పొగట్టం, మహిమను పొగట్టం, ఆయన తర్వాత ఆయన ఇచ్చిన రక్షణ బట్టి హర్షించటం. రెండోది మన పొరపాట్లని మనం సరిదిద్దుకుని హెచ్చరించినప్పుడు కఠినపరచుకోకుండా నన్ను గురించే చెప్పాడంటే నిన్ను గురించే చెప్పకపోతే ఇంకెవరి గురించి చెప్తారు? ఎవరు అవిధేయులుగా ఉంటే వారి గురించే కదా దేవుడు చెప్పేది. ఇప్పుడు ఇక్కడ యెహెజ్కేలు ఎవరి గురించి చెప్తున్నాడు? ఎవరు చెప్పేది? ఎవరు చెప్తే చెప్పాడు? దేవుడు. మరి యెహెజ్కేలు ప్రవర్తన ఎట్లా ఉంది? అలాగుందా? ఇశ్రాయేల్ లాగా ఉందా? అవిధేయులైన వాళ్ళు లేదు. ఇప్పుడు చెప్పే మేము కూడా మా ప్రవర్తన కూడా వాక్యానుసారంగా సరిగా సరిగా పెట్టుకుని, సరిదిద్దుకొని, సరిగా పెట్టుకుని మిగిలిన వారు కూడా ఏం చేయాలి? హెచ్చరించాలి. అట్లా మనం కూడా ఒకరినొకరు సిద్ధపరచుకోవాలి. మనమంతా కూడా ఇప్పుడు లేవి గోత్రీకుల్లాగా లేకపోతే యాజకులంగా మనం ఏం చేయాలంటే ఎప్పుడు కూడా ప్రభు పక్షంగా ఉండేది. అందుకనే మనల్ని అందరినీ క్రీస్తు యేసులో ఉన్నవారు స్త్రీలే కానీ పురుషులే కానీ సహోదర సహోదరులు అందరూ కూడా ఎవరండి? రాజులైన యాజకులు ఎప్పుడు ఏం చేయాలి? ప్రభువుకి సమీపంగా ఉండాలి. అప్పుడు ప్రభు ఏం చేస్తాడండి? తోడుగా ఉంటాడు. ప్రభు పక్షంగా మనం ఉంటే యాజకులు ఎవరి పక్షంగా ఉండాలి? దేవుడు ఎవరి పక్షంగా ఉంటాడు? అట్లా చేసుకోవాలి. అంటే చాలామంది ఈ దినాల్లో అట్లా ఉండట్లేదు అన్నమాట. అలా లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత మూడో వచనం చూద్దాం. యెహెజ్కేలు ఇరవై నాలుగు మూడు.
మరియు తిరుగుబాటు చేయు ఈ జనులను గూర్చియు ఉపమాన రీతిగా ఇట్లు ప్రకటింపుము. ప్రభువైన యెహోవా సెలవిచ్చి సెలవిచ్చినదేమనగా, కుండను తెచ్చి దానిలో నీళ్లు పోసి దానిని పొయ్యి మీద పెట్టుము.
వాళ్ళ దినాల్లో కూడా దేవుడు ఏం చేశాడంటే వాళ్ళు అర్థం చేసుకోవటానికి ఉపమాన రీతిగా చెప్పాడు. ఉపమానాలు కూడా చెప్పాడు. ఎట్లా చెప్పాడు? ఒక కుండను తీసుకోవాలంట, దాంట్లో నీళ్లు పోయాలంట, దాన్ని ఏం చేయాలంట? పొయ్యి మీద పెట్టాలంట, ఎక్కువ కట్టెలు తెచ్చుకోవాలంట. ఎక్కువ కట్టెలు అనమాట. అంటే ఇప్పుడు వాళ్ళకి వచ్చే శిక్ష, వాళ్ళకి వచ్చే తీర్పు చాలా కాలం ఉంటుంది, చాలా తీవ్రంగా ఉంటుంది. బబులోను బబులోను రాజు వచ్చి మీ మీద పడతాడు, మిమ్మల్ని దాసులుగా చేసుకుంటాడు, మీకున్న దాన్ని అంతటిని కూడా ఎత్తుకెళ్తాడు. ఇవన్నీ తెలియజేయటానికి ఈ ఉపమానాన్ని చెప్తున్నాడు. ఏమని, కుండను తెచ్చి దానిలో నీళ్లు పోసి దాన్ని పొయ్యి మీద పెట్టుము. తర్వాత తొడజబ్బ మొదలుకొని మంచి మంచి మొక్కల నీవు చేర్చి అందులో వేసి మంచి ఎముకలను ఏరి దానిని నింపుము.
మొదలు మంచి
మందలో శ్రేష్టమైన వాటిని తీసుకొనుము, అందున్న ఎముకలు ఉడుకునట్లు చాలా కట్టెలు పోగు చేయము. దాన్ని బాగుగా పొంగించుము, ఎముకలను చాలినంతగా ఉడికించు.
చాలా ఉడికించు.
కాబట్టి ఇక్కడ ఏంటంటే కొలుములో వేసినట్టు ఉంటుంది అన్నమాట. కొలుములో వేసినప్పుడు ఏమవుతుందండి? ఆనాడు షద్రకు మేషాకు అబేద్నెగో కానీ కొలుములో వేశారు. ఏమైపోయారు?
ఎముకలు కాలిపోయినాయా? చర్మం శరీరం కాలిపోయిందా? తల వెంట్రుకలు వెంట్రుకలు ఏ వెంట్రుకలు కాలిపోయినాయా? లేవు, సురక్షితంగా ఉన్నారు. ఎందుకంటే వారు దేవుని పక్షంగా ఉన్నారు కాబట్టి. ఎందుకంటే నెబుకద్నెజరు చేసిన విగ్రహానికి మేము మొక్కమన్నారు. ఎవరి పక్షంగా ఉన్నారు? కాబట్టి దేవుడు వారి పక్షంగా ఉండి ఆ కొలింలో కూడా అగ్నిగుండంలో కూడా ఏం చేశాడు? అగ్ని బలాన్ని చల్లార్చాడు. ఓకే, ఇప్పుడు వీరు దేవుని పక్షంగా లేరు కాబట్టి, దేవుడు తనకి వారికి విరోధి అయ్యారు కాబట్టి ఆ శత్రువు వచ్చి ఏం చేస్తున్నాడండి? వారిని అట్లా ఉడికించేస్తాడు. అట్లా చూడండి, నలభై యెషయా గ్రంథం నలభై ఎనిమిది పది. యెషయా గ్రంథం నలభై ఎనిమిది పది.
నేను నిన్ను పుటము వేసితిని,
నేను నిన్ను పుటము వేసి
వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించితిని.
వెండిని వేసినట్లు కాదు. ఏ కొలమండి ఇది? ఆ ఇబ్బందుల కొలములో వేస్తాడు. ఇది బహుశా అగ్నిగుండంలో వేయకపోవచ్చు, కానీ ఇబ్బందుల కొలములో వేస్తాడు. నెబుకద్నెజరు దగ్గర తీసుకెళ్ళి ఏం చేస్తాడు? వాళ్ళని ఇబ్బందులు, అనేకమైన ఇబ్బందులు పెడతాడు. ఇశ్రాయేలు ఐగుప్తులో ఉన్నప్పుడు దేవుడు వారిని విడిపించి బయటికి తీసుకురావాలన్నప్పుడు, కొత్త రాజు వచ్చినప్పుడు ఐగుప్తులో ఏం చేశాడండి ఆయన? క్రూరమైన పనులు చేయలేదా? ఇశ్రాయేల్లో మగ పిల్లవాడిని ఏం చేయాలి? పుట్టిన వెంటనే చంపేయాలని చెప్పాడు. ఎంత క్రూరత్వం అది. తర్వాత ఇశ్రాయేల్ని ఏం చేశాడు? వీరికి ఇటుకలు చేయాలి, బానిసత్వానికి గురి చేశాడు, లేక బానిసత్వానికి గురి చేశాడు. మీరేం చేయాలి? ఇశ్రాయేల్కి దేవుడు ఇచ్చిన వాగ్దానం ఏంటి? మీరు తలగా ఉందరు కానీ తోకగా ఉండరు. ఇప్పుడు ఏమైపోయారు వీళ్ళు? తోక. ఎందుకు తోక అయ్యాం? తోక బానిసత్వానికి గుర్తు, తల అధికారానికి. మనం తోకగా ఉండాలా, తలగా ఉండాలా? అంతకుముందు తల తోకగా ఉన్నాం, ఇప్పుడు క్రీస్తు యేసులో తిరిగి మనల్ని తలగా చేశాడు. తల అంటే జయించేవారుగా చేశాడు, ప్రభు పక్షంగా ఉండేవారుగా చేశాడు, ప్రభు కార్యాలు ప్రభుకి ఇష్టమైన రీతిగా జరిగించేవారిలాగా మనల్ని చేశాడు. లేకపోతే ఏమవుతుందండి? ఇప్పుడు భయంకరమైన పరిస్థితి వస్తుంది. అందుకనే అగ్నిగుండం. అగ్నిగుండం ఎప్పుడు దేవుని యొక్క ఉగ్రతలోకి వచ్చిన వాళ్ళు ఎప్పుడు కూడా అగ్నితోనే వాళ్ళని శిక్షిస్తారు. అగ్ని అంటే శ్రమలు ప్రస్తుతానికి శరీరంలో ఉన్నప్పుడు, శరీరాన్ని వదిలేసిన తర్వాత భక్తిహీనులందరూ కూడా ఆత్మని దేంట్లో దహిస్తాడు?
అగ్నిలో వేస్తారు. భయంకరమైన పరిస్థితి. యేసుప్రభు చెప్పాడు, ఆ అగ్నిగుండంలో పడవేసినప్పుడు ఎట్లా ఉంటారంటే వాళ్ళు పళ్ళు కొరుక్కుంటారు. పళ్ళు ఎప్పుడు కొరుకుతారు? భరించలేనటువంటి. ఇప్పుడు ఇక్కడే మనకి అగ్నిగుండం అవసరం లేదు. ఆపరేషన్ చేస్తున్నాడు అనుకో, కొంతమంది ఇంజక్షన్ చేస్తుంటే కూడా పళ్ళు బిగించేసుకుంటారు ఇంజ కదా, ఆ నొప్పి కూడా ఏం చేయం, తట్టుకోలేము. అయితే అగ్నిగుండంలో పాడేసినప్పుడు ఎన్ని సంవత్సరాలు బిగించుకోవాలి? యుగ యుగములు. ఓకే, అటువంటి పరిస్థితి. అందుకనే మన వారందరి కొరకు ఇంకా క్రీస్తులో ఉన్నప్పటికీ కూడా బానిసత్వం ఉంది, ప్రభు పక్షంగా లేరు, ప్రభు కార్యాభివృద్ధి అందు ఆసక్తి లేరు, దేవుని సన్నిధిని ప్రేమించరు, నిరాకరిస్తున్నారు. అట్లా లేకుండా సరిదిద్దుకోవాలి. ఏమండి, ఏమన్నా చిన్న చిన్న లోపాలు ఉన్నప్పటికీ కూడా సరి చేసుకోవాలి. లేటుగా రావటం కానీ ఇవన్నీ అలవాటు చేసుకోకూడదు. ఇదంతా మీ భక్తిహీనతని చూపిస్తుంది. ఏం చేయాలి? సమయానికి రావాలి. పాటలు పాడేవాళ్ళు, వాయిద్యాలు వాయించేవాళ్ళు కూడా ఎప్పుడు రావాలి? బల్ల పంచేవారు వచ్చారా మరి చూసుకోవాలి. ఓకే, అలాంటి వాళ్ళే పంచాలి. లేటుగా వచ్చేవాళ్ళు పంచకూడదు, కూర్చోవాలి ఖాళీగా. మనలో లోపాలు ఉంటే మనం ఏం చేయకూడదు. ఎందుకు చెప్తున్నాను అది? ఇదేదో క్రమశిక్షణ అని కాదు, కానీ శిక్షా విధిలోకి రా. లేకపోతే మనల్ని కూడా ఎక్కడేస్తాడు? కొండలో నీళ్లు పోసి కదా, తొడ మాంసాన్ని వండినట్టు, ఎముకలేసి వండినట్టు వండుతారు. అది అందుకని చెప్తున్నా, అంతేనా? కాబట్టి జాగ్రత్తగా ఉండి అట్లా చేసుకోవాలి. ఆరాధనలోకి వెళ్దాం.